Gitamadhurimalu, కర్మయోగి లక్షణాలు. కృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలో కర్మయోగం గురించి శ్లోకాలు 39 నుంచి 53 వరకు వివరిస్తాడు. అందులో 45వ శ్లోకంలో మనం కర్మయోగి లక్షణాలు చూస్తాము. ఆ శ్లోకం చూద్దాం ముందు. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థః నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం. కర్మయోగి ఆలోచన తీరు ఎలా ఉంటుంది, లక్ష్యం ఎలా ఉంటుంది, దృక్పథం ఎలా ఉంటుంది వంటి విషయాలను వివరించే శ్లోకం ఇది. త్రైగుణ్య విషయా వేదాహ. వేదాలు అర్ధకామాలను తీర్చుకోవడానికి అనేక కర్మలను సూచిస్తాయి. అర్థం అంటే ధనం, కామం అంటే కోరిక. సత్వరజస్తమో గుణాల కార్యాల గురించి, సమస్త భోగాల గురించి, వాటిని పొందే సాధనల గురించి వేదాలు సూచిస్తాయి. వేదాలు అర్ధకామాలను పూర్తిగా కొట్టిపారేవు. ఆ లక్ష్యాలను 4 పురుషార్థాలలో పేర్కొన్నాయి కూడా. కానీ కర్మయోగి ఏం చేయాలి? నిస్త్రైగుణ్యో భవ. అర్ధకామాలు అవసరమే, ఐశ్వర్య ఆనందం మనిషికి కావాలి నిజమే, కానీ వాటిలో పడి కొట్టుకుపోకూడదు. మనిషిగా పుట్టినందుకు ఇంకా ఉన్నత లక్ష్యాలను పొందాలి. అవి ధర్మమోక్ష పురుషార్థాలు. అర్ధకామాలు ప్రాథమిక లక్ష్యం కాకుండా ధర్మమోక్షాలు ప్రాథమికంగా ఉండాలి. ఏం చేసినా మితంగా ఉండాలి. పిల్లలు 24 గంటలు కార్టూన్లే చూస్తూ ఉంటారని పెద్దలు ఫిర్యాదు చేస్తారు. వారు ఎంతసేపు చూడాలో, ఎంతసేపు చదువుకోవాలో తల్లులకు చక్కటి అవగాహన ఉంటుంది. కానీ కృష్ణ పరమాత్మ పెద్దలకు వారు ఎంతసేపు ఆనందంలో తేలియాడాలో, ఎంతసేపు ధర్మమోక్ష సాధనలు చేయాలో తెలియటం లేదు అంటున్నాడు. గీతా పారాయణం, పూజ, ధ్యానం ఎంతసేపు చేయాలో వారికి తెలియటం లేదు. కర్మయోగి లక్షణాలు కొన్ని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. మొదటిది నిష్కామో భవ. నిస్త్రైగుణ్యో భవ అంటే అర్థం నిష్కామో భవ అంటే అర్ధకామాలకు అనవసరమైన ప్రాముఖ్యతను ఇవ్వద్దు అని. సాంకేతిక పరిభాషలో చెప్పాలంటే కామ్యకర్మలను తగ్గించాలి. రాజసిక తామసిక కర్మలను తగ్గించి సాత్విక కర్మలను పెంచుకోవాలి. స్వార్థపూరితమైన కర్మ కామ్యకర్మ, నిస్వార్థపూరితమైన కర్మ సాత్విక కర్మ. నిష్కామో భవ అంటే డబ్బుకు సంబంధించిన కర్మలను తగ్గించండి. డబ్బుకు సంబంధించిన కర్మలను పూర్తిగా మానమనటం లేదు, కానీ వాటి కోసమే మొత్తం సమయాన్ని కేటాయించవద్దు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. సో అర్ధకామాలు ప్రాథమిక లక్ష్యాలు కాకుండా మోక్షం ప్రాథమిక లక్ష్యంగా ఉండాలి. ఇది మొదటి సూత్రం.
అది నిష్కామో భవ. రెండవది నిర్ద్వంద్వో భవ మనం కలుపుకుంటాం. ద్వంద్వాలు అంటే భిన్న అనుభవాలు. నిర్ద్వంద్వో భవ అంటే ఇటువంటి ద్వంద్వాలకు అతీతుడు అవ్వాలి. ద్వంద్వాలు అంటే మానావమానాలు, లాభ నష్టాలు, జయాపజయాలు, సుఖ దుఃఖాలు. మీరు కామ్యకర్మలు తగ్గించుకున్నా, అర్ధకామాల వెంట పరుగులు తీయటం తగ్గించినా, చేసుకున్న ప్రారబ్ధ కర్మ వల్ల జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు తప్పవు. మీరు వాటిని ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా, వాటి కోసం కష్టపడినా కష్టపడకపోయినా ద్వంద్వాలు రాక తప్పవు. అలాంటి ద్వంద్వాలకు అతీతంగా ఎదగాలి. వాటికి అతీతంగా ఎదగకపోతే ఏ కాస్త కష్టం ఎదురైనా వాటికి పరిష్కార మార్గాలు వెతుకుతూ ఉంటారు. వాటిని ప్రాయశ్చిత్త కర్మలు లేదా పరిహార కర్మలు అంటారు. అవి కూడా అందరూ ఒక్కలాగా చెప్పరు. వాస్తు శాస్త్రజ్ఞుడు ఒకలా చెప్తే జ్యోతిష్కుడు ఇంకోలా చెప్తాడు. ఒక చిన్న పంటి నొప్పితో మీరు వాస్తు శాస్త్రజ్ఞుడి దగ్గరికి వెళ్తే నీ పడగదిలో కిటికీ అటువైపు ఉంది, దానివల్ల నీకు పంటి నొప్పి వస్తోంది, దాన్ని అటు నుంచి ఇటు మార్చు అంటాడు. వాళ్ళు చెప్పినట్టు చేస్తే మీ పరిస్థితి మెరుగవుతుందో లేదో చెప్పలేము, కానీ వాస్తు సలహాదారులు మాత్రం లబ్ధి పొందుతారు. అలా పరిహార కర్మలు దోమకాటు కూడా చేసుకుంటూ పోతే వాటికి అంతూ పొంతూ ఉండదు. ఎందుకంటే మనం చేసే అక్రమాలకు అంతూ పొంతూ ఉండదు. అంతేకాకుండా ఈ ప్రాయశ్చిత్త కర్మలు చేయటం కూడా కాఫీ తాగటంలా వ్యసనం అయిపోతుంది కొంతమందికి. ప్రతిదానికి జ్యోతిష్యుల దగ్గరకో వాస్తు శాస్త్రజ్ఞుడి దగ్గరకో పరుగులు తీస్తే మన జీవితాన్ని తీసుకెళ్లి వేరే ఎవరి చేతిలోనో పెట్టిన వారో అవుతాం. అందువల్ల అయిన దానికి కాని దానికి ప్రాయశ్చిత్త కర్మలు చేయకూడదు. మనం వీటిని తప్పు పట్టడం లేదు, జ్యోతిష్ శాస్త్రాన్ని నిందించటం లేదు. ప్రతి చిన్నదానికి పరిగెత్తవద్దు అంటున్నాం అంతే. ఎదురు దెబ్బలు తింటేనే మానసిక స్థైర్యం పెరుగుతుంది. కానీ దానికోసం ఓ దేవా నాకు సమస్యలు ఇవ్వు అని ప్రత్యేకించి ప్రార్థన చేయనవసరం లేదు. సమస్యలకు అంతు పొంతు లేదు. మనం అక్రమాలు ఎన్నో చేసే ఉంటాం, వాటి తగ్గ బాధలు వస్తూనే ఉంటాయి. అందువల్ల సమస్యలు వచ్చినప్పుడు కుంగిపోకుండా తట్టుకునే మానసిక స్థైర్యం పెంచుకోవాలి, సమత్వం పెంచుకోవాలి. కామ్యకర్మలు ప్రాయశ్చిత్త కర్మలు చేయటంలోనే శక్తినంతా హరించి వేసుకోకూడదు. వాటిని పూర్తిగా మానలేకపోతే కనీసం తగ్గించుకోవాలి. ఇది రెండవ సూత్రం, నిర్ద్వంద్వో భవ. 3, నిత్య సత్వస్థో భవ. నీ సత్వగుణాన్ని నిలబెట్టుకో. సత్వగుణం వివేక శక్తిని సూచిస్తుంది. వివేక శక్తి విచక్షణాశక్తిని సూచిస్తుంది. ఏమిటా విచక్షణాశక్తి? అర్ధకామాల కన్నా ధర్మమోక్షాలు ముఖ్యమనే విచక్షణ. మనకు శాంతి భద్రతలు ధర్మమోక్షాలు ఇస్తాయి, కానీ అర్ధకామాలు ఇవ్వవు. అందువల్ల వాటికి అవసరానికి మించిన ప్రాముఖ్యతను ఇవ్వకూడదు.
దీన్ని నిత్యానిత్య వస్తు వివేకం అంటారు. ప్రాపంచిక ఎదుగుదల కన్నా ఆధ్యాత్మిక ఎదుగుదల ముఖ్యం. ఇది సత్వగుణం వల్ల కలుగుతుంది. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటం, మహాత్ములతో కలిసి తిరగటం, సత్సంగం ఏర్పడటం, వీటి వల్ల సత్వగుణం ఏర్పడుతుంది. ఇది మూడవ సూత్రం, నిత్య సత్వస్థో భవ. 4, నిర్యోగక్షేమ భవ. నీ యోగక్షేమాల కోసం ఆరాట పడవద్దు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. మన జీవితం సాఫీగా సాగటానికి మనకు కొన్ని ప్రాథమిక వస్తువులు కావాలి. వాటిని యోగం అంటారు. అప్రాప్తస్య ప్రాప్తి యోగం. సో యోగం అంటే మన దగ్గర లేని వస్తువులను పొందటం. ఉదాహరణకు తిండి, బట్ట, గూడు, మందులు. క్షేమం అంటే మనం పొందిన వస్తువులను కాపాడుకోవటం. ప్రాప్తస్య రక్షణం క్షేమ. ఈ యోగక్షేమాల గురించిన బెంగతోనే మన శక్తినంతా హరించి వేసుకుంటున్నామంటున్నాడు కృష్ణ పరమాత్మ. వృద్ధాప్యం ఎలా ఉంటుంది? పిల్లలు మనల్ని చూస్తారా? మన బంగారం మంచిదే అయినా వచ్చే కోడలు పిల్లో అల్లుడో వీళ్ళని మార్చేయకుండా ఉంటారా? ఇలా అనేక భయాలు. ఈ రోజుల్లో అనారోగ్యం చేస్తే లక్షల్లో ఖర్చు అవుతుంది. వాటి కోసం 30 లక్షల పైనే పోగేసుకోవాలి. అన్నీ బాగున్నా, డబ్బున్నా, పిల్లలు మంచివారైనా ఆఖరి క్షణంలో పక్కన ఎవరన్నా ఉంటారో ఉండరో ఇదొక బెంగ. పొద్దున లేచి వార్తాపత్రిక చూస్తే నీళ్ల లారీ గుద్ది 17 సంవత్సరాల కుర్రవాని ఆకస్మిక మృతి అని పెద్ద అక్షరాలతో వార్తలు. డబ్బు లేకపోతే కష్టం అని డబ్బు పోగేస్తే దానితో వచ్చే సమస్యలు అనంతం. కృష్ణ పరమాత్మ రక్షణ కోసం ప్రయత్నించకండి, అసలైన రక్షణ మీ మానసిక స్థైర్యం వల్లే వస్తుంది అంటున్నాడు. ఆ అంతర్గత రక్షణ మీ భక్తి వల్ల కానీ మీ జ్ఞానం వల్ల కానీ వస్తుంది. కానీ జ్ఞానం వచ్చే వరకు దేవుని మీద అపారమైన భక్తిని పెంచుకోవాలి. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. కృష్ణ పరమాత్మ ఎన్నో హామీ పత్రాలు ఇస్తాడు భగవద్గీతలో. అందులో ఇది చాలా శ్రేష్టమైన హామీ పత్రం. నా మీదే భారం వేస్తే మీ యోగక్షేమాలు నేనే చూసుకుంటాను అని చెప్తున్నాడు. ఎల్ఐసి లాంటి ప్రాపంచిక యోగక్షేమాలు పెట్టుకోని తప్పులేదు, కానీ అసలు యోగక్షేమం భగవంతుడు మాత్రమే. అందువల్ల కర్మయోగి అవ్వాలంటే మీ యోగక్షేమాల భారాన్ని దేవుని మీద వేసి నిశ్చింతగా ఉండండి. లేకపోతే మీకు ఆధ్యాత్మిక చింతన చేయడానికి తీరిక ఉండదు. నిర్యోగక్షేమ భవ అంటే యోగక్షేమాలకు అతీతంగా ఎదగండి. మీ యోగక్షేమాలను మీ ఇష్టదేవతకు అప్పజెప్పేయండి. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు అని అననే అన్నారు.
ఇది ఒక పద్ధతి. వేదాంతం ప్రకారం దేవుడు ఎక్కడో లేడు, మీలోనే ఉన్నాడు. అంటే బాహ్యంగా ఉన్న దేవుణ్ణో అంతర్గతంగా ఉన్న దేవుణ్ణో నమ్ముకోండి. అందువల్ల దేవుని మీద భారం వేసి బెంగలను పారద్రోలండి. ఎప్పుడో వచ్చే సమస్య గురించి ఇప్పుడు ఆలోచించి అలసిపోకండి. ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, don't trouble trouble unless trouble troubles you అని. ఏదో సమస్య వస్తుందని ఇప్పటి నుంచి బెంగపడిపోతుంటారు కొంతమంది. అది చేయొద్దంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఇది నాలుగవ సూత్రం, నిర్యోగక్షేమ భవ. 5, ఆత్మవాన్ భవ. ఆత్మవాన్ భవ అంటే జీవితంలో హుషారుగా ఉండాలి. జీవితాన్ని యాంత్రికంగా గడపకూడదు. చదవటం, ఉద్యోగం చేయటం, పెళ్లి చేసుకోవటం, పిల్లల్ని కనటం అన్ని యాంత్రికంగా చేసేస్తారు కొంతమంది. గొర్రెల మందలో ఒక గొర్రెలా ముందుకు సాగిపోతారు వారు. అలా ఉండకూడదు. మీ జీవితాన్ని మనసారా జీవించండి. శంకరాచార్యుల వారు అప్రమత్త భవ అంటారు. అంటే అజాగ్రత్తగా ఉండవద్దు, అప్రమత్తంగా ఉండండి అంటారు. మీ అంతిమ లక్ష్యాన్ని మర్చిపోకూడదు. మీరు ఒక సుదీర్ఘ రైలు ప్రయాణం చేస్తున్నారు. మధ్యలో వచ్చే స్టేషన్లలో దిగుతారు, ఏవో కొనుక్కుంటారు. కానీ వ్యవహారం నడుపుతున్నంతసేపు రైలు మీదే దృష్టి పెడతారు. అలాగే మీ జీవితం అనే ప్రయాణంలో మీ అంతిమ లక్ష్యం గుర్తు పెట్టుకోవాలి. పెళ్లి చేసుకోవడం, ఉద్యోగం చేయటం, డబ్బు సంపాదించటం అన్ని మధ్యలో వచ్చిపోయే స్టేషన్. ఏ దశలోనూ మైమర్చిపోకూడదు, అప్రమత్తంగా ఉండాలి. వేదాంత శాస్త్రం దీన్ని చిత్త సమాధానం అంటుంది. ఇది ఐదవ సూత్రం, ఆత్మవాన్ భవ. ఇవి కర్మయోగి లక్షణాలు. ఈ విధంగా కర్మయోగిలాగా జీవించమని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ.